అయ్యడం అవ్వకపోవడం అనేది మన యొక్క అవగాహన మీదే ఉంటుంది మనం ఎట్లా అర్థం చేసుకుంటున్నాం సబ్జెక్ట్ ఇప్పుడు కొంతమంది ఉంటారు అఫర్మేషన్స్ చెప్పుకోమన్నారు కదా అఫర్మేషన్ చెప్పుకుంటా నువ్వు చెప్పుకుంటున్నా ఈ అఫర్మేషన్ దేనికి ఉపయోగపడుతుంది ఈ అఫర్మేషన్ యొక్క సెన్స్ ఏంటి దేనికోసం ఈ అఫర్మేషన్ చేస్తాం ఈ అఫర్మేషన్ ఏ స్థాయిలో మనకి ఇవన్నీ కూడా మనకి తెలియాలి డిస్కషన్ చేయాలి అవన్నీ అడగాలి అర్థం చేసుకో మీరు అడగకపోతే నేను చెప్పను అవునవునవును నేను నా పాటు నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను చేసుకోండి చేసుకోండి అని ఇప్పుడు అడిగే అడుగుతున్నారు అందరు కొన్ని ఇప్పుడు ఈ బ్యాచ్ లో ఒక తొమ్మిది మంది పది మంది జాయిన్ అయ్యారు అందరు అడిగేవాళ్ళు అందరు క్వశ్చన్ క్వశ్చన్ నేచర్ అట్లా ఉన్నప్పుడు క్లాసు బాగా చేసుకోగలుగుతా అంటే ఇప్పుడు ఇప్పుడు

మార్చరు మన చెప్పిన వాటితో మా ఎనర్జీ సెంటర్ అనేది డెవలప్ అవుతా ఉంటాయి అంతే అంతే వీటి మీద మేము ఎక్స్పెరిమెంట్స్ చేశాం ఎక్స్పెరిమెంట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ అట్రాక్షన్ ఉంది రకరకాలుగా పరిశోధనలు చేశాం అన్ని వీటికి శాస్త్ర ప్రమాణాలు ఉన్నాయి సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయి అన్ని ఉన్నాయి అది మా కాన్ఫిడెన్స్ అంతే లెక్క లెక్క చెప్తాం దాన్ని అర్థం చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసి దాన్ని డైలీ లైఫ్ లో కూడా దాన్ని ఇంప్లిమే అవును అవును నేను మమ్మీదే చాలా డిఫరెన్స్ చూస్తున్నాను డైలీ ఫిఫ్టీ టైమ్స్ చేస్తుంది అంతకు ముందు వాటర్ గాని అట్లా ఒక డేస్ కిమో ఇస్తే ఆ బాడీ సహకరించేది కాదు అలాంటిది ఫిఫ్టీ టైమ్స్ మీరు చేయమన్నారంట ఎవ్రీ డే ఆ ప్రణవసాగరా చేస్తుంది చేయగానే ఆటోమేటిక్గా ఆమె బాడీ అంతా కూల్ అయిపోయి ఆమె వర్క్ చేసుకోగలుగుతుంది ఆ డిఫరెన్స్ అయితే నేను ఆమెలో బాగా చూసాను అండ్ నాలో నేను జాయిన్ అయినాక నే నా డిఫరెన్సెస్ చూస్తా ఉన్నాను ప్రూవ్డ్ అనమాట నేను చేసి చూపించమన్నా కూడా చూపిస్తా నాకేం అభ్యంతరం గురువు ఒకసారి మీరే లాక్ అట్రాక్షన్ చేసి చూపించాను అలా చూపిస్తా అది కూడా చెప్తాను నేను స్టూడెంట్స్ నన్ను చూడండి నేను ఒక ప్రోగ్రామ్ పెట్టినప్పుడు అది ఎట్లా సక్సెస్ చేసుకుంటాను వితౌట్ పబ్లిషింగ్ ఓకే ఓకే వితౌట్ ప్రమోషన్స్ వితౌట్ ఏమీ లేకుండా నేను ఎట్లా సక్సెస్ చేసుకుంటాను ఇప్పుడు నేను హీలింగ్ సెషన్స్ ఇంతంత ఇన్ని గురుదక్షి ఇంత గురుదక్షిణ పెట్టి నేను సక్సెస్ చేసుకున్నాను దానికి మీరు మరి ఎట్లా చేస్తారు ఏం చేశాను నేను మీ దగ్గరికి వచ్చాను నేను లేదు సంకల్పం పెట్టుకొని అయి చేశాను కదా మరి నేను రూపాయ రెండు రూపాయలు కాదు అవును అవును ఎట్లా అట్రాక్ట్ అయ్యారు నేను నన్నే చూడమని చెప్తాను నేను వాళ్ళకి వేరే పనులు నాకు అక్కర్లేదు నన్నే చూడండి నేను చేస్తున్నా ఫెయిల్ అయితే మీరు నా మాట నమ్మొద్దు నేను సక్సెస్ నేను బయటికి వెళ్ళింది లేదు ఇల్లు దగ్గరికి గాలు పెట్టను బయట ఏ పబ్లిసిటీలు చేసుకోను ఏ ప్రమోషన్స్ ఉండవు జస్ట్ ఒక మెసేజ్ బాగా వేస్తాం అంతే వస్తున్నారు కదా చేశాను కదా సక్సెస్ అయింది అవ్వాలి అంతే నన్నే చూడండి బాబు నాకు ఇంక నాకు నేనే ప్రూఫ్ ఉన్నాను నేను వేరేది ఏమి చేయను ఇప్పుడు జనాలు అందరూ లాఫ్ అట్రాక్షన్ చెప్పేవాళ్ళు అందరూ డబ్బులు కట్టి వేరే యూట్యూబ్ ఛానల్స్ లో వాటి బాగా ప్రమోషన్స్ చేసుకుంటారు లక్ష లక్షలు అది జనాల దగ్గర అనుకుంటా నేను ఎప్పుడు అలాగే ప్రోగ్రాం అనుకుంటాం దాన్ని చిత్తశుద్ధి అంటే నిబద్ధత అంటాం కదా నిజాయితీ అంటాం కదా ఈ ప్రోగ్రాము ఇన్ని చెప్పాలి వీళ్ళకి ఇలా చెప్తే వాళ్ళు గ్యారంటీగా వాళ్ళకి మార్పులు వస్తాయి వాళ్ళకి గ్యారంటీగా లాభాలు వస్తాయి వాళ్ళకి గ్యారంటీగా చేంజెస్ వస్తుంది అది కంపల్సరీ ఇచ్చి తీరాలి అనే ఒక గట్టిగా నిబద్ధతగా తీసుకుంటాను నేను ఇప్పుడు మాకు ఇచ్చే సంకల్పాలు కూడా మీరు పెట్టుకుంటారు వాళ్ళకి ఏ టైప్ లో ఇవ్వాలి అనేది పెట్టుకొని మీరు మరి ఇప్పుడు మీకు ఒక సెషన్

ఓకే ఓకే ఏ కుండల్లో ఎనర్జీ నెగటివ్ ఉన్నప్పుడు ఎలా ఎలా సెన్సేషన్ అంటే తెలుస్తుంది నాకు నెగిటివ్ ఎనర్జీ ఉండే పర్సన్ యొక్క సౌండ్ విన్నా ఫోన్ లో ఫోన్ లో సౌండ్ విన్నా వాళ్ళని చూసిన ఇట్లా విండోలో జూమ్ లో విండో వాళ్ళ కనపడ్డా సరే నాకు ఫీవర్ వచ్చేస్తుంది ఏదో ఫీవర్ వచ్చేసిన ఫీల్ వచ్చేస్తుంది ఎనర్జీస్ మొత్తం డ్రాప్ అవుతుంది వాళ్ళతో నేను టెన్ మినిట్స్ నుంచి మాట్లాడలేను అయినా సరే వాళ్ళ క్లాసులు తీసుకుంటాను ఆ టెన్ మినిట్స్ లోనే చేసుకోండి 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 అని చెప్పి కంప్లీట్ చేసేస్తారు ఇక నా వల్ల కాదు టెన్ మినిట్స్ దాటలేను ఆ టెన్ మినిట్స్ కి నాకు ఒక వన్ అవర్ ఫేవర్ వచ్చేసినట్టు ఉంటుంది మరి ఇట్లా ఉంటాయి మరి సెషన్స్ అంటే అంటే మేము వేరే వేరే అఫర్మేషన్స్ తో మనం సాధనలు చేసుకుంటూ వెళ్తారు మీకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది మీరు అఫర్మేషన్స్ తో చక్కగా సాధన చేసుకుంటున్నప్పుడు ఒక నెగిటివ్ మాట అనగానే మీరు డ్రాప్ అవుతారు చాలా డ్రాప్ అవుతారు నెగిటివిటీ అసలు సహించలేదు మనం పూర్తిగా పాజిటివిటీతో ఉంటాం కదా చిన్న నెగిటివిటీని కూడా మనం మనకి అది కనపడు మనకి గా తెలిసిపోద్ది సో అట్లా నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళు ఉంటారు బాబు ఇప్పుడు నాకు ఫోన్ చేస్తారు వాళ్ళు మంచి వాళ్ళే నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదో తప్పులు చేస్తానో లేకపోతే ఇది చేస్తానో రాలే మనం లైఫ్ స్టైల్ ప్రకారం రోడ్డు మీద తిరుగుతూ ఉంటాము ఏవో నిమ్మకాయలు దుక్కుతారు ఏవో దాటుతారు తెలియదు వాళ్ళకి అవి నెగిటివ్ ఎనర్జీ రూపంలో ఉంటాయి వాళ్ళు ఫోన్ చేస్తారు గురుజీ మేము జాయిన్ అవ్వాలి కసురుకొని కసురుకొని సార్ ఫోన్ ఓకే నేను కసురుకుంటా అన్న విషయం నాకు కూడా తెలియదు వాళ్ళు చెప్పేంత తోడు మీరు కసురుకున్నారు మీరు తిట్టారు గురుజీ ఆ రోజు మూడు నెలలు మీకు ఫోన్లు చేసాము ఏడ్చాం బాధపడ్డాము మీరేం మాట్లాడరు మాకు అసలు స్పందించడం అంటారు మనకేం నేను నేనేమనుకుంటా అందరితో మంచిగా మాట్లాడుతా నేను ఓకే వాళ్ళకి నెగటివ్ వైబ్ ఉన్నప్పుడు మనం చెప్పలేము ఒక రకమైన ఇరిటేషన్ వచ్చేసి అఫెక్టేసేయండి అట్లా అంటాం అది తెలియదు కూడా మంచి ఓకే సో వాళ్ళు రెండు నెలలు మూడు నెలలు ఉండి ఏదో ఒక ప్రోగ్రామ్ కి నాకు తెలియకుండా నాకు గురుదక్షిణ ఇస్తారు గురుదక్షిణ అయిపోయేసరికి కమిట్మెంట్ అయిపోతుంది కమిట్ అయిపోయేసరికి క్లాస్ చెప్పాలి అప్పుడు మొత్తం చెప్తారు వాళ్ళు పాటలు అయినా సరే ఒక నెగిటివ్ ఎనర్జీ తగ్గించడం కోసం కొన్ని చెప్పేసేసి ఆ టెన్ మినిట్స్ మాకు ఫీవర్ వచ్చినట్టు అయిపోతుంది వాళ్ళు డెవలప్ అవుతారా గురుజీ అంటే ఇప్పుడు ఉంది కదా నెగిటివ్ ఎనర్జీస్కి ఏమేం చేయాలి టెక్నిక్స్ అన్ని చెప్పేస్తాం టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఓకే వాళ్ళు డైలీ అవుతా ఉంటారు కాబట్టి వాళ్ళ నెమ్మదిగా ఒక ఐదు రోజులు ఆరు రోజులు నాకు తెలుస్తూ ఉంటారు ఫివరిష్ లేకపోతే ఫ్రీగా ఉంది అంటే ఇంక అప్పుడు వాళ్ళకి సాధనలు చెప్పుకుంటున్నారు ఓకే ఓకే ఇట్లా ఇట్లా ఉంటుంది మన వ్యవస్థ మనం ఇంత స్టైల్ ఎనర్జీస్ ఇలా ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తా కాబట్టి ఇంత కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతారు అవును కరెక్ట్ నేనే ప్రూఫ్ మనకి నాకే ఏం ప్రూఫ్లు అవసరం లేదు ప్రమాణాలు ఏం చెప్ప నాకు ఇప్పుడు అర్థం అవుతుంది ఫస్ట్ లో నేను ఎనర్జీస్ డౌన్ లోనే ఉన్నాను అంటే నెగిటివ్ ఐ మీన్ నాకు ఇప్పుడు అర్థమైంది డౌన్ లో ఉన్నాను సో వైబ్ అనేది వేరే డిఫరెంట్ గా ఉంటది అది అదే అర్థం చేసుకుంటే సరిపోదు మనకి ఇక్కడ సబ్జెక్ట్ అనేది చాలా క్లియర్ రెండు రెండు నాలుగు అనేది ఎంత మ్యాథ్స్ అంత సైన్స్ క్రియాయోగంలో ఇలా చేస్తే ఇలా అవుతుంది ఇలా చేస్తే ఇలా అవుతుంది ఇలా చేస్తే ఇలా అవుతుంది అంతే దానికి నేనేం చేస్తాను ఒకళ్ళకి రావట్లేదంటే అర్థం ఏంటి వాటి మీట సరిగ్గా నొక్కలా సరిగ్గా అర్థం చేసుకోలేదు అంతే నేను సోర్స్ నండి నేను ఇక్కడ సోర్స్ అంతే చెప్పడం వరకు నా బాధ్యత క్లియర్ గా అడిగి క్లియర్ గా ప్రశ్నించి ఇది ఎందుకు చేస్తాను ఇప్పుడు నేను చేయమంటే చేశారా వాళ్ళ మీద వీళ్ళ మీద ప్రయోగ మీకున్న ఆ ఎంత అదే కదా అది లేకుండా నేనే చేయాలని అట్లా నేనే ఉన్నా మీలోకి దూరికి చెప్తారు ఉన్నది గైడ్ చేస్తా ఉంటారు మేము ఇంప్లిమెంట్ చేయాలి అదే నేను చెప్పేది అందరికి నేను చెప్పేది అదే నేను లోకంలో ఇన్ఫర్మేషన్ మీ దగ్గరకు వచ్చేది ఆ ఇన్ఫర్మేషన్ తీసుకునే ఇంటెలిజెన్స్ మీ దగ్గర లేకపోతే ఎవడేం అసలు భగవద్గీత చాలా గొప్పది కొంతమంది భగవద్గీత అర్థం కాదు అంత మాత్రం భగవద్గీత అర్థం కాని కానిపిస్తుంది కాదు కదా కొంతమంది భగవద్గీత అసలు ఏ ప్రయోజనం లేదంటారు కొంతమంది అదే భగవద్గీత అనుభవం కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు అదే భగవద్గీత ప్రైమ్ మినిస్టర్ అయి దేశాన్ని వెళ్తున్న వాళ్ళు ఉన్నారు నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు అదే భగవద్గీత కదా భగవద్గీత తప్ప అని చెప్పలేం కదా నాది అంతే పరిస్థితి నేను చెప్తా సిస్టమ్ ఇలా ఉంది ఫండమెంటల్స్ ఇలా ఉంటాయి యూనివర్స్ పద్ధతి ఇలా ఉంటుంది లోపల ఎనర్జీస్ ఇలా ఉంటాయి కాన్షియస్ ఇలా ఉంటుంది అఫర్మేషన్స్ గా ఇట్లా కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి మీకు అఫర్మేషన్స్ కూడా ఎలా చెప్పాలో కూడా చెప్తున్నాను అవును అన్నీ చెప్తున్నా సరే వాళ్ళు లేదు అనుకుంటారు వాళ్ళు ఏదో పెట్టుకుంటుంటారు జస్ట్ నేను భగవద్గీత లా అంతే ఉపయోగించుకున్న వాళ్ళు ఉపయోగించుకుంటారు అంతేగాన నన్ను ఉపయోగించుకోండి నన్ను ఉపయోగించుకోండి అని చెప్పేసి అంతే అది చెయ్యాలి ఇది నాకు ఎలా ఉపయోగపడు ఇది నాకు ఎలా నేను ఎలా ఉపయోగించుకోవాలి అట్లా ఉంటే చాలా భగవద్గీత వచ్చేసేసి నన్ను చదువు నన్ను చదివితే బాగుపడతారు నన్ను ఎలా చదువు అని చెప్పదు కదా అంతే నేను కూడా చాలా మందికి సెషన్స్ ఇచ్చాము అందులో ఒకళ్ళిద్దరికి వర్కౌట్ అవ్వదు వర్కౌట్ ఎందుకు అవదు కూడా తెలుసు తెలుసు కూడా నేనేం చెప్పను చెయ్యను నాకు అవసరం లేదు ఎందుకంటే సరిగ్గా వినలేదు నా దగ్గర ఉండేటటువంటి ఏంటంటే ఒకవేళ వాళ్ళకి నేను చెప్పేది చాలా నిబద్ధగా చెప్తా వాళ్ళు వాళ్ళ దూరంలోనే ఉంటూ మారకుండా వింటూ ఉన్నారు అంటే నేను వదిలేస్తాను లిటరల్గా వదిలేస్తాను నేను కేర్ తీసుకోరు ప్రత్యేక కేర్ ఎవరి మీద తీసుకుంది నా దగ్గర ఉన్న బ్యాడ్ అది ఉంటుంది నాకు ఒకళ్ళు ఎక్కువ కాదు ఒకళ్ళు తక్కువ కాదు ఈక్వల్ ఈక్వల్ నాకు అందరూ సమానం అందరూ ఈక్వల్ ఒకళ్ళని ప్రత్యేకించి నా ధోర శైల్జ గారిని అడగను సీనియర్స్ అడగండి అందరూ సమానమే జూనియర్స్ కొత్త పాత తెలుసు అదేమీ లేదు నాకు ఇంకా ఇప్పుడు రీసెంట్ గా చేరిన వాళ్ళు నాకు చాలా ఇంపార్టెంట్ వాళ్ళకేంటంటే ఇంకా లాగా చెప్పాలి కాబట్టి కొంచెం నిబద్ధతగా చెప్తాను అంతేగాని కేర్ తీసుకోవడం వాళ్ళకి ఇంకా అర్థమయ్యేలా చెప్పడం ఇంకొంచెం అలా వెళ్ళను అసలు వెళ్ళను పట్టించుకొని కూడా పట్టించుకోను ఎందుకు అంటే నాకు నాకున్న రీసెర్చ్ టైంకి నాకున్న సమయం ఆ రీసెర్చ్ చేయడం ఇప్పుడు నేను మీకు చెప్తున్నా మీకు చెప్తున్న సమయంలోనే ఇప్పుడు నెక్స్ట్ సెషన్ వాళ్ళకి ఎట్లా చెప్పాలి అది ఆలోచించు అవునవును వేరే కదా చేసుకోవాలి మొత్తాన్ని క్లాస్ క్లాస్ సో నేను ఇంకా కేర్ ఒక్క దగ్గరే కేరింగ్ తీసుకుంటూ ఉంటే మిగతా వాళ్ళు ఇబ్బంది పడతారు అందుకని కేరింగ్ తీసుకోవడం కానీ వాళ్ళకి శ్రద్ధగా వెళ్ళడం కానీ ఇవి చెయ్యను చెయ్యలేను చెయ్యబోను ఒకటే కేర్ ఒకటే చెప్పడం వరకే నా బాధ్యత అనమాట అట్లా ఉంటుంది అది చాలా మందికి మన పోయిన స్టూడెంట్స్ కి ఎవరికైనా ఒక నా మీద ఏదన్నా ఎలిగేషన్ వేయాలంటే అది అది ఉంటుంది అంతే ఓకే అద్దే ఉండవు మనకి గురుజీ సరిగ్గా చెప్పరు అంటే సరిగ్గా అడగలేదు నువ్వు శ్రద్ధగా అడిగితే నా మీద ఏకాగ్రత పెట్టి సబ్జెక్ట్ మీద ఫోకస్ పెట్టి సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనేది ఉంటే వచ్చేస్తుంది వీళ్ళు ఎలా వస్తారంటే హీలింగ్ సెషన్స్ అనగానే ఇప్పుడు గురూజీ మిరాకిల్ చూపిస్తాడు మాట ఇప్పుడు ఓం భీంభు మాయా మంత్రాలు చేస్తాడేమో అనుకుంటారు ఎందుకు చేస్తారేమో అలా చేసేవాడిని అయితే నేను చేసుకుంటా కదా ఇదంతా మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ మొత్తం అంతా లెక్క పర్ఫెక్ట్ గా చేసుకుంటూ వెళ్ళాలి స్టెప్ బై స్టెప్ మీరైనా నేనైనా వాళ్ళు అలా అలాంటి హోప్స్ పెట్టుకొని జాయిన్ అయిపోయి తర్వాత ఏంటి గురువుజీ మనం ఏదైనా కేర్ చూపించట్లా శ్రద్ధ చూపించకుండా చెప్తున్నాడు ఏదో మామూలుగా వెళ్తుంది అనుకుంటారు వాళ్ళు ఏమనుకుంటే నాకేదో నా బాధ్యత ప్రకారం నేను తర్వాత వదిలేస్తాను సో అందుకని నేను అంత కేరింగ్ ఉండదు అందరూ సమానంగా చూస్తారు ఏదన్నా ఎలిగేషన్స్ వాళ్ళ నుండి వస్తే ఇవి ఉంటాయి కేరింగ్ ఎందుకు చూపించాల స్పాంటేనియస్ గా ఇవన్నీ మన లైఫ్ కదా ఇది మన సబ్జెక్ట్ ఇది పొద్దున్నండి రాత్రి వరకు తెలియక చేసే పనినే తెలిసి చేయమంటారు శ్వాస తెలియక జరుగుతుంది ఇప్పుడు తెలిసి చేస్తాం అనుకోవడం ఏమేవో అనుకుంటుంటాం ఇప్పుడు తెలిసి ఒక ఫార్మేట్ ప్రకారం ఒక లో అనుకుంటాం మొత్తం గా వెళ్తాం అంతే అన్నీ సిస్టమేటిక్గా జరగాలి సబ్జెక్ట్ ఎవరి సొత్తు కాదు కదా సబ్జెక్ట్ అర్థం చేసుకుంటే సబ్జెక్ట్ని మీకు నచ్చినట్టుగా హ్యాండిల్ చేస్తారు అది తెలియదు అది నేను ఎంత చెప్దామన్నా జనాలు అర్థం చేస్తాను లోపలికి తీసుకొని అట్లా ఉంటారు వాళ్ళు అంటే ఏంటంటే దేవుడి దగ్గరికి సంస్ మనం అనుకున్న స్థాయి దగ్గరకు వచ్చినా సరే వాళ్ళ సంస్కారాలు వినని ఎందుకని లేదు వాళ్ళ దరిద్రం ఇప్పుడు చెప్పు ఈ ఇప్పుడు చెప్తున్న క్లాసుల కంటే ఎక్కువ శ్రద్ధతో సిక్స్ మంత్స్ బ్యాక్ వన్ ఇయర్ బ్యాక్ చెప్పారు కొంతమందికి అసలు చాలా చూసారు చాలా అట్రాక్షన్ చూశారు లిటరల్ గా జరుగుతున్నప్పుడు చెప్తున్నప్పుడే అట్రాక్షన్స్ ఉంచారు వాళ్ళ వైఫ్ లు వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు వాళ్ళు వాళ్ళు చెప్పిన వీడియోస్ ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు ఏదో పెట్టుకుంటారు ఏదో వింటుంటారు గంటలు గంటలు నా టైం వేస్ట్ వాళ్ళ టైం వేస్ట్ అవును వేస్ట్ చేసుకునే గురువుజీ నాకు శ్రద్ధగా చెప్పలేదు ఇంకా దగ్గర కూర్చోబెట్టి రాయించలేదు ఎత్తుకొని జోల పడుతూ చెప్పలేదు అంటే నేనేం చేయాలి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి టైం మనం ఎంత చేసినా సరే ఈ కాలక్రమంలో ఇలా వెళ్తున్న సమయంలో అందరికీ తెలుసు నేను ఎలా చెప్తానో నేనెంత సబ్జెక్టు మేము ఎట్లా హ్యాండిల్ చేస్తాం సబ్జెక్ట్ నేను అందరికీ తెలుసు తీసుకోలేకపోవడం వాళ్ళ బలహీనతని వాళ్ళు ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు ఎలా చెప్తారు ఎలా తీసుకోవాలనే విధంగా ఆలోచిస్తే బాగుంటుంది పదిహేను సంవత్సరాలు పరిశోధన చేసిన నాకైనా అసలు ఏ పరిశోధన చేసిన చేయని మీకైనా ఫార్మేట్ ఒకటి బై స్టెప్ నడవాల్సిందే గుంటూరు నుండి హైదరాబాద్ వెళ్ళాలంటే ఎక్కి వెళ్ళాల్సిందే కానీ ప్లైన్లు వెళ్ళలేం కాదు గాలి వెళ్ళలేం కాదు వంట చేయాలంటే కంపల్సరీ ఉరగలు జరగాలి ఉడకబెట్టాలి ఓపేసుకోవాలి తినాలి ఇట్లా అనగానే రవ్వలేదు సో దే షుడ్ అండర్స్టాండ్ దాని వల్ల వాళ్ళు దూరం అయిపోతారు మన దగ్గర వాళ్ళు దూరం మనమే తీసేస్తాం ఇది వీళ్ళ వల్ల మిగిలిన వాళ్ళు కూడా చెడిపోతారని చెప్పి వాళ్ళు మొత్తాన్ని తీసేస్తాం మిగిలిన వాళ్ళకు కూడా వీళ్ళ దరిద్రపు సైకాలజీ అంటిస్తారని చెప్పి తీసేస్తాం అనమాట ఇవి జరుగుతాయి మన దగ్గర ఏం అవసరమా అంత దగ్గరగా ఉండి చెప్పాల్సిన అవసరం లేదు కదా చక్కగా ప్రాపర్ గా ఉంది ఒక లెక్క లాగా ఉంది మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ లాగా ఉంది సబ్జెక్ట్ మారదు ఇంకొన్ని మీరు ప్రాఫిట్ అంటే మీరు అంతా రీసెర్చ్ చేసి నాకు ఇస్తున్నారు కాబట్టి సో అది మనం చాండ్ చేయటమే అంతా ఉందేసి మనం అబ్జర్వ్ చేసుకుంటమే కావాలి అవు అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు అర్థం కావట్లేదు గురించి నాకు వర్క్ అవుట్ అవ్వట్లేదు ఇంకొంచెం చెప్పండి ఇంకొంచెం అట్లా చెప్పాలి గానీ అట్లా అడిగితే నాకు ఆనందం అవేం చెప్పకుండా ఇట్లా పత్తి గింజలు వేసుకుని గుడ్లు వింటూ ఉంటారు క్లాస్ అయిపోతుంది టైం అయిపోయా అయిపోయిన తర్వాత గురువుజీ ఏమీ వర్కౌట్ అవ్వట్లేదు గురూజీ అంటే సో ఇట్లాంటివి ఉంటే మేము అవన్నీ పట్టించుకుంటాం నువ్వు టీచర్కి కూడా స్టూడెంట్ ఎప్పటికప్పుడు హోంవర్క్ రాసుకుంటూ మంచిగా అడుగుతూ డౌట్స్ అడుగుతూ పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్తున్నాను నాలుగు చెప్పాలనిపిస్తుంది అట్లా అవునా కదా అట్లానే ఉంటుంది అంతే ఇప్పుడు నేను నేను టీచర్ని అనుకోండి వంద మంది స్టూడెంట్స్ ఉన్నారు ఆ క్లాస్ లో వంద మందిలో ఒకళ్ళిద్దరు గట్టిగా ర్యాంక్ తెచ్చుకునే స్టూడెంట్స్ అవుతారు పేరెంట్స్ వచ్చి సార్ మీరు వంద మందికి చెప్తున్నారు ఒకళ్ళిద్దరే ర్యాంక్ తెచ్చుకున్నారు ఏందండి అని తిడతారా తిడతారా మరి నన్ను ఎందుకు బ్లేమ్ చేస్తారు ఇంట్లో కరెక్ట్ వేల మంది స్టూడెంట్స్ వేల మంది స్టూడెంట్స్ వేల మందిని చూశాను నా ఎక్స్పీరియన్స్ అసలు మామూలుగా ఉండదు వేల మందిని చూశారు వేల మంది సబ్జెక్ట్స్ని చూశారు వేల మంది స్టడీని చూశారు ఇది లెక్క అంతే మ్యాథ్స్ అంతే ఎవరికైనా అంతే ఇలా చేస్తేనే అలా అవుతుంది నేను వేల మందిని చూడటమే కదా నేను పరిశోధనలు చేశాను అటెంప్ట్స్ అటెంప్స్ మీద అటెంప్ట్స్ ఎక్స్పెరిమెంట్స్ చేశాను సో ఏదన్నా సరే ఫెయిల్డ్ సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యారు అంటే అది వాళ్ళ పురాకృత కర్మ ఇక్కడ దాకా వచ్చి నా దగ్గరకు వచ్చి పర్సనల్ సెషన్స్ తీసుకొని కూడా ఫెయిల్ అయ్యారంటే వాళ్ళ దరిద్రం వాళ్ళ వాళ్ళ దరిద్రం అంత నెత్తి మీద తాండవిస్తుంటే ఎవరేం చేస్తారు దగ్గరుండి ఒక మనిషి నేను నాలాంటి వ్యక్తి ఇంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ దగ్గరుండి వన్ టు వన్ తీసుకుంటుంటే బాగుపడలేదంటే ఏం చెప్పాలి ఇంకా వాళ్ళకి ఇంక ఏ విధమైనటువంటి అంశాన్ని ఇస్తే బాగుపడతారు వాళ్ళు నేను నేను పన్నుండి కాదు కదా ఐ ఐఎమ్ నాట్ సర్వెంట్ నా స్థాయి ఉంటుంది కదా నా స్థాయిలో నేను ఉంటేనే మీరు గౌరవిస్తారు నేను అది కూడా కాపాడుకోవాలి నేను ఒకళ్ళ మీద కేర్ చూపించి ఒకళ్ళ మీద అట్లా ఇట్లాంటి వ్యవస్థలు ఒక స్థాయిలో ఉండే గురువుకి తగవ సో నేను నా స్థాయిని కాపాడుకుంటూ ఉండాలి అలాగని చెప్పి మీకు అర్థమయ్యేలా చెప్పాలి రెండింటినీ ఉంచుకోవాలి బ్యాలెన్స్డ్ ఉండాలి ఎవరి అభిప్రాయాలకు తగ్గట్టుగా నేను ఉండాలి అని చూస్తే నాకు ఇంకేం ఉంటుంది నా స్థాయి అందరికి నేను నచ్చాలి అనేటట్టుగా నేను ప్రయత్నం చేశాను అనుకోండి అది పెద్ద దరిద్ర పది పెద్ద తరకాయినప్పుడు నేను నమ్మల్ని పొద్దున్నే మూడు గంటలకు లేస్తా హడావిడి హడావిడిగా మూడు గంటలకు లేవాలి పై నుండి క్లాసులు ఉంటాయి నైట్ డిస్కషన్స్ అవి ఇవి ఎడిటింగ్ ఇవన్నీ అయ్యేసరికి టెన్ అవుతుంది మొత్తం సెషన్స్ ఇక అలాంటప్పుడు ఎట్లా ఎట్లా ఉంటాడు మనిషి అందరితో మంచిగా నవ్వుతూ ప్రశాంతంగా ఎలా ఉంటాను నేను ఆ బిజీ లైఫ్ అయిపో అంటే నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళకి ఏంటి నెక్స్ట్ అన్ని చూసుకొని మళ్ళీ వాళ్ళకి ట్రైన్ చేసి ఇంకా టైం ఉండదు అసలు ఉండదు కదా ఇప్పుడు జనాలు కంప్లైంట్ అయితే ఫోన్ చేస్తే సరిగ్గా మాట్లాడాలంటే నాకున్న షెడ్యూల్ అది వాట్సాప్ ఉంది కదా వాట్సాప్ లో మెసేజ్ చేసి చూస్తాను అది తెలియదు ఆ ఐడియా రాదు మట్టి బొరలకి ఫోన్ చేస్తే అర్థలేదు అది ఒకటే కంప్లైంట్ నువ్వు వాట్సాప్ లో మెసేజ్ నువ్వు చేయవు అవును కరెక్ట్ వాట్సాప్ మెసేజ్ ఉంటే అట్లా వస్తాయి అది కూడా తెలియదు ఫోన్ చేస్తే ఎక్కలేదు అది నాయడం వాట్సాప్ లో మెసేజ్ చేయవా వాట్సాప్ లో మెసేజ్ మంచిగా చూస్తాను కామెంట్ టైం ఆదా అవుతుంది రెండు టెక్నాలజీ ఉంది తెలియదు వాళ్ళు మూర్ఖులు మూర్ఖంగా ఫోన్ చేస్తాను కొంతమంది అట్లుంటారు ఫోన్ చేస్తారు ఎత్తం మళ్ళీ పది నిమిషాలు మళ్ళీ చేస్తారు కామన్ సెన్స్ లేని వాళ్ళు ఏం చేస్తాం బ్లాక్ జోస్ కూర్చోబెడతాం అర్థమైంది మాట్లాడుతూ కూర్చోడానికి లేవన నాకు చుట్టా ఆరోగ్య విషయాలు ఇంట్లో విషయాలు మాట్లాడుకుంటూ కూర్చోడానికి కాదు కదా ఫోన్స్ అవునవును మీకు టైం అసలు చేస్తే అర్థమైంది అసలు ఏమి టైం అనేది ఉండదు అదే అసలు ఉండదు నాకు అదే అర్థం చేసుకోరు వాళ్ళు చిన్న చిన్న కంప్లైంట్స్ పెట్టుకొని నాకు కోపం తెప్పించేసి బ్లాక్ అయిపోతూ ఉంటారు నాకు చాలా కోపం సరిగ్గా సరిగ్గా మాట్లాడకపోయినా సరే నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది చాలా ఇరిటేషన్ వస్తుంది ఫోన్ రెస్పాండ్ సరిగ్గా ఇవ్వకపోయినా ఓపెన్ ఓపెనింగ్ మాట్లాడే ముందు ఫోన్ చేసినప్పుడు గురువుజీ అనాలి కదా పద్ధతి ప్రకారం మాట్లాడాలి కదా అలా చాలా మంది మాట్లాడు అలా సరే బ్లాక్ లోకి వెళ్ళిపోతారు ఎందుకంటే నాకు టైం వేస్ట్ కదా చాలా తక్కువ మన ఇప్పుడు శైలజీ గారు వీళ్ళు మీరు ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడుతున్నామంటే నువ్వు పాజిటివ్ వైపు కనపడాలి ఏదో ఆద్రాబాద్ ఆదరాబాద్ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు స్నేహితుడితో మాట్లాడినట్టు మాట్లాడుతాం ఎట్లా చేయకూడదు పద్ధతి ఉంది అది విశుద్ధికి సంబంధించి అనర్జిస్తాయి గురువు అంటే ఆ రేంజ్ కట్టుబడి ఒబే మాట్లాడితే సృష్టికి కూడా నువ్వు గౌరవిస్తావు గురువు గౌరవిస్తే సృష్టికి గౌరవిస్తాం సృష్టికి గౌరవం ఇవ్వగలిగితే దైవానికి గౌరవిస్తాం దైవానికి గౌరవం ఇవ్వగలిగితే నా లోపలండే ఆత్మకు కూడా గౌరవిస్తాం ఇది పద్ధతి అది కూడా తెలియదు చాలా మన మీద కంప్లైంట్ చేసే చేసేవాళ్ళందరూ ఈ టైపు కాదు ఈ టైపు ఇప్పుడు వాళ్ళు పొగడాలి అంటే నేనేమైపోలో ఇట్లా ఉంటాయి ఒక ఆర్గనైజేషన్ నడిపే వ్యక్తికి ఇవన్నీ ఫేస్ చేస్తారు అందరి చేత మంచి అనిపించుకోవాలంటే కష్టం అది అది ఏదో ఒక విధంగా ఏదో ఒకటి మంచి చేసినా ఏదో ఒకటి కమెంట్ చేస్తారే ఉంటారు ఎవరో అక్కడ అందరూ మంచి చెప్తున్నారు అంటే అక్కడ ఏదో తేడా ఉందన్నారు అక్కడ ఏదో జరుగుతుంది అవును